నేను అడిషనల్ ఎస్పీ గారు లాగమన్నారు, అందుకే లాగుతున్నానని ఎడిట్ చేసి చెప్పారు సార్ మా డాడీ గురించి. ఆ మాటకి చాలా బాధపడ్డారు సార్. నేను ఏమన్నాను దాన్ని ఎడిట్ చేసి చెప్పారు. అధికారులు అందరూ అదే సార్, ఒక అడుక్కునేవాడిని ఎలా చూస్తారు సార్ అలా చూసారు సార్. 2 hours బయట నుంచో పెట్టి రేపురా ఎల్లుండిరా అని 4 సార్లు 4 రోజులు తిప్పించారు సార్. SI అంటే ఎలా వెళ్ళాలి, కార్లో వెళ్ళాలి, స్కూటీ మీద జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు స్కూటీ మీద వెళ్ళారు సార్. 4 సార్లు వెళ్ళడం అంటే ఆయనకి అసలే బ్యాక్ బోన్ పెయిన్, చెయ్యి వదిలేసింది. అయినా చాలా కష్టపడి పెంచేశారు మమ్మల్ని. నాయక్ గారు, డిఎస్పి మేడం, SC ST అని అన్నారని ఎస్పీ గారు చెప్పారు సార్. ఆయన ఫస్ట్ ఎంక్వైరీ చేసుకొని ఆయన ఎలాంటోడో తెలుసుకున్న తర్వాత వాళ్ళ మాట నమ్మాలి సార్. నమ్మలేదు సార్. వాళ్ళు చెప్పింది SC ST case అన్నారు, మమ్మల్ని ఇలా అన్నారు అని చెప్పారు సార్ ఎస్పీ గారికి. ఆయన అదే నమ్మారు కానీ ఈయన ఎలాంటోడు అని చెక్ చేయలేదు. నీ మీద ఎంక్వైరీ చేస్తాను, తర్వాత చెప్తాను, నీతో మాట్లాడతాను అని చెప్పారు సార్. మంచిది సార్, నేను ఎలాంటోనో నాకు తెలుసు, నా భార్య పిల్లలకు తెలుసు, వేసుకోండి సార్ అని చెప్పారు. అడిషనల్ ఎస్పీ గారు కూడా అక్కడే ఉన్నారు సార్. దుర్గారావు నీకేం తెలుసో అవన్నీ చెప్పు, నీకు తెలిసినవన్నీ నీ నిజం నీకు తెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది అని చెప్పారు సార్ అడిషనల్ ఎస్పీ గారు. తర్వాత ఇంటి దగ్గర ఉన్నారు సార్, ఇంకా ఏ డ్యూటీ లేదు. 2 months మాతోనే. పోలే అమ్మా మీతో ఎలాగైనా గడపడానికి ఉంది, ఇప్పుడు వరకు హాస్టల్స్లోనే ఉన్నారు. చెల్లి 7thలో హాస్టల్ సార్, నేను 8thలో హాస్టల్ సార్. మా డాడీతో ఎక్కువ ఫ్రీగా లేము సార్, ఇక్కడ ఎప్పుడు డ్యూటీయే. ఒక 1 hour కూడా మూవీ తీసుకెళ్ళడానికి లేదు సార్. అలా దింపేసి ఇలా వచ్చేవారు సార్. కరోనా హాలిడేస్లో మా డాడీకి ఏమేం చేశారో అన్ని కళ్ళారా చూశానండి. స్టార్టింగ్ కోవిడ్ రాగానే ఏలూరుకి వేశారు. ఏలూరులో చెక్ పోస్ట్ డ్యూటీలు వేశారు సార్. రెడ్ జోన్ దగ్గర వేశారు. అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారని 1 month ఉండిచ్చారు. అక్కడ బాగా మంచి పేరు వచ్చిందని మళ్ళీ చెక్ పోస్ట్ డ్యూటీకి వేశారు వేరే ప్లేస్లో. అక్కడ బాగా మంచి పేరు వస్తుంది. అటు నుంచి ఇటు నుంచి వెళ్ళే లారీస్ కానీ బ్రాందీస్ కానీ ఏవైనా వెళ్ళనీయట్లేదు, ఇసుక లారీలు కానీ వెళ్ళనీయట్లేదు కదని మంచి పేరు వచ్చేస్తుంది, వాళ్ళకి రావాల్సిన మనీ రానిట్లేదని వేరే మళ్ళీ విఆర్ పెట్టేశారు సార్. అక్కడ కూడా చేయనీయలేదు సార్, విఆర్లో పెట్టారు. విఆర్లో పెట్టిందే కాక 10 ఛార్జ్ మెమోలు పెట్టారు సార్. 10 ఛార్జ్ మెమోలు పెట్టింది కాక రేంజ్ విఆర్ కూడా పెట్టారు సార్. ఎందుకని శాలరీ రాకూడదని, మంచిగా బతుకుతున్నాడు, విఆర్లో ఉన్నా కూడా రాజులా ఉంటున్నాడని రేంజ్ విఆర్ పెట్టేశారు సార్. అయినా మా డాడీ ఎంతో ఆలోచించి 8 lakhs loan పెట్టారు సార్. 2 lakhs ఏమో 2 lakhs ఏమో ఏదో లోన్కి అప్పు ఉందని కట్టేశారు. 6 lakhs ఉంది. దాంతోనే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఫీజు కట్టాలనుకున్నారు. పిల్లలకి చదువు ఇవ్వాలి, నేనేమి సంపాదించలేదు, ఒక కారు కొనలేదు, కనీసం పిల్లలకి స్కూటీ కూడా నేర్పించలేదు. నేను బయటకు వెళ్ళి ఏం తెచ్చుకుంటారు, నా రెక్కలతోనే పెంచుకుంటారని 6 lakhs అప్పు పెట్టారు సార్. ఆయనకి ఏం అవసరం సార్ 6 lakhs కట్టాలి? ఒక SI 50-70,000 వస్తుంది. 70,000లో 28,000తోనే ఇంట్లో గడుపుతారు సార్. ఇంట్లో అద్దెకి 6-7 thousand అయిపోతుంది. ఆ 2,000తోనే 500 రూపీస్లో కాయగూరలు కొనుక్కొని అలాగా ఒక పేద కుటుంబంలో బతికారు సార్. ఎందుకని మమ్మల్ని చదివించుకోవాలని. నా గోల్ ఐఏఎస్ సార్, తిన గోల్ కూడా ఐఏఎస్ సార్. ఆయన అవ్వలేదు. ఆయన ఒక మంచి లెక్చరర్ కావాలనుకున్నారు సార్, కెమిస్ట్రీ లెక్చరర్, మంచి టాపర్ కూడా మా డాడీ. 10th class first వచ్చారు సార్, 7th first వచ్చారు సార్. ఆయన చదివించుకోవాలి, ఆయన చదవాల్సినవన్నీ మాతో చేయించాలనుకున్నారు సార్. చాలా బాధ పెట్టారు సార్. ఇసుక లారీ పట్టించారని సార్తో అడిషనల్ ఎస్పీ గారు చాలా మంచివారు సార్. డాడీకి చాలా ఫేవర్ చేశారు. ఏమన్నారంటే, ఎస్ఐ నేను అడిషనల్ ఎస్పీ గారు నాతో చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు, నేను మంచోడినని, ఎవరైనా ఉంటే గట్టిగా లాగండి అని అన్నారు సార్. దాన్ని ఎలా ఎడిట్ చేశారంటే, డబ్బు ఉంటే గట్టిగా లాగండి, నేను అడిషనల్ ఎస్పీ గారు లాగమన్నారు అందుకే లాగుతున్నానని ఎడిట్ చేసి చెప్పారు సార్ మా డాడీ గురించి.
ఒక మనిషిని అంతగా టార్చర్ చేయకూడదు. ఒకళ్ళని ఫోకస్ చేయకూడదండి. అది రైట్ కాదు. ఒక మనిషి 10 చార్జ్ మెమోస్ అండి. అది కూడా ఏదన్నా ఎవరినైనా చంపేశారంటే ఒక చార్జ్ మెమో ఇచ్చారంటే ఒక వాల్యూ ఉంది. చిన్న చిన్న ఆటిలకి, రీజన్ లేని ఆటిలకి చార్జ్ మెమో ఇచ్చేసి ఒక ముద్దాయిలాగా మా డ్యాడీ ఒక ఆఫీసర్‌ని ఎవరు గుర్తించలేదండి. ఇంత న్యాయం చేశాడని ఎవరు ముందుకి ఫార్వర్డ్ స్టెప్ ఎవరు వేయలేదు. ఒక అవినీతి పరుడిని అలా చూసారంటే అంతగా బాధ అనిపించదండి. అంతమందికి న్యాయం చేసి పేదవాళ్ళకి చాలా వరకు న్యాయం చేశారు మా డ్యాడీ. స్టేషన్ ఎస్‌బీ ఆఫీస్‌కెళ్తే ఏలూరుకి ఒక ముద్దాయిలా చూసారండి మా డ్యాడీ. ఒక ముద్దాయిలా ప్రశ్నించారు మా డ్యాడీని.